హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ thumbnail చూసేసారు కదండి, ఇది Sunday vlog అనమాట. అయినా కూడా నాన్ వెజ్ చేయలేదు, ఎందుకో వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకే అర్థమైపోతుంది. సరే, వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో వాచ్ చేస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఎప్పుడు సండే అంటే ఇడ్లీ విత్ మటన్ కర్రీయే కదా మా ఇంట్లో అయితే టిఫిను. కానీ ఇవాళ చేయలేదండి, ఎందుకంటే ఇవాళ అమావాస్య కదా, సో నాన్ వెజ్ అయితే వండలేదన్నమాట. ఇంకా మా పిల్లల విషయానికి వచ్చేస్తే ముక్క లేనిదే ముద్ద దిగదండి వాళ్ళకి. అది కూడా సండే అంటే అస్సలు మటన్ కర్రీ ఇడ్లీ తినలేదంటే ఒక సాటిస్ఫాక్షనే ఉండదన్నమాట. కానీ ఇవాళ అయితే చేయలేదు. దానికి బదులుగా ఏం చేశానంటే ఇంకా మీరే చూస్తున్నారు కదా, అంబలైతే చేసేసాను. అంటే ముందు రోజే రాగి సంగటి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ డే జస్ట్ పెరుగు వేసి అంబలి కలిపేసుకోవడమే అనమాట. చాలా చాలా హెల్దీ. ఇవాళ మా ఇంట్లో అయితే అంటే సండే అనమాట. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అంబిలే ఇవాళ. ఇంకా మా పాప అయితే ఇక్కడ తాగేస్తుంది కదా, తాగేసి ఇంకా చాలా బాగుందని అయితే చెప్తుందండి. చాలా చాలా హెల్దీ కూడా. మీరు కూడా సమ్మర్లో అప్పుడప్పుడు అంబలైతే తాగుతూ ఉండండి, బటర్ మిల్క్ కూడా తాగండి, చాలా చాలా మంచిది సమ్మర్కి అయితే. ఇంకా నేను కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. నాకు కూడా చాలా ఇష్టం అండి. చెప్పాను కదా ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో చెప్పుంటాను, నాకు అంబలంటే చాలా చాలా ఇష్టం. ఇంకా ఇప్పుడైతే నేను వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయితే అంబలి చేసేస్తున్నానండి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తాగుతున్నారా, సో చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, మార్నింగ్ 9, 9:30 అవుతోందండి. ఇంకా అస్సలు కిచెన్లో నిల్చుకోలేకపోతున్నాను అనమాట, అంతా ఉడికిపోతుంది. ఇంకా అలా ఉన్నాయండి బాబు ఎండలు. అసలు ఏదన్నా అవసరం ఉంటే తప్ప బయటకు వెళ్ళకూడదండి, అలా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఇక్కడైతే గేదె పాలండి, ఇవైతే ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదా, ఇంకా మాకైతే దొరికాయి. సరే అయితే తీసుకున్నాం అనమాట. కానీ ఈ పాలతో పెరుగు వేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సరే అనేసి నేనైతే పెరుగు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఫుల్ మీగడ వస్తుంది, ఇంకా గడ్డగా ఉంటుందన్నమాట పెరుగు అయితే. సరే ఇంకా పెరుగుకి పాలైతే కాచేసాను. ఇంకా ఆ పాలతో కాఫీ తాగాలని ఒకటే క్రేవింగ్స్ అనమాట. ముందుగానే నేను కాఫీ పిచ్చిదాన్ని కదా, మీ అందరికీ తెలుసు. ఇంకా సమయానికి ఇంట్లో కాఫీ పొడి కూడా ఉన్నిందనమాట. సో ఫస్ట్ అయితే ఈ పాలతో కాఫీ అయితే తాగేద్దాం, ఎలా ఉందని అయితే కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఇంకా పాలైతే కాగిపోయాయి అనమాట. నేనైతే కాఫీకి ఎంత కావాలో అన్ని పాలైతే తీసేసుకొని మిగతా పాలనైతే ఆరబెట్టేశాను. బాగా ఆర్చిన తర్వాత, అదే ఆరిపోయిన తర్వాతనే ఇంకా పెరుగుకైతే రెడీ చేయాలి. ఇంకా ఇక్కడ ఫైనల్గా నా కాఫీ అయితే రెడీ అయిపోయిందండి, తాగేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే పాలు కూడా ఆరిపోయాయి. ఇంకా పెరుగుకైతే రెడీ చేసేద్దామని అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పెరుగు ప్యాకెట్ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగునైతే ఇంకా కాగబెట్టి ఆరబెట్టిన పాలల్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా మూత పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూసామంటే మనకు పెరుగు అనేది రెడీ అయిపోతుంది. ఆ వీడియో అయితే తీయలేదు కానీ అండి, నెక్స్ట్ డే పెరుగు అయితే టేస్ట్ చాలా చాలా బాగుండిందండి అసలు అయితే. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైంలో వీధిపైకి వెజిటేబుల్స్ అయితే వచ్చాయండి. సో ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపీస్ అనమాట. అసలు చాలా వర్త్ అనే చెప్పాలి. ఇంకా నేనైతే అన్నిట్లో 2-2 ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాను. ఏమేమి తీసుకున్నానంటే క్యారెట్, బీన్స్, బీట్రూట్, ఇంకా పొటాటో, దొండకాయ అయితే తీసుకున్నానండి. ఇంకా తీసుకున్నానా వాటి వాటిని వాటి వాటి ప్లేస్లో అయితే అరేంజ్ చేయాలి కదా, సో అప్పటికప్పుడే అరేంజ్ చేసేస్తున్నాను అనమాట. తర్వాత చేద్దామని పెట్టాను అనుకోండి, ఇంకా అలానే మార్నింగ్ వరకు టేబుల్ పైనే ఉంటాయన్నమాట వెజిటేబుల్స్. ఇంకా బద్ధకం వచ్చేస్తుంది. సో తీసుకున్న వెంటనే అరేంజ్ చేసేసామంటే ఒక పని అయిపోతుందని అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బాక్సెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. దీని రివ్యూ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, ఒకసారి చెక్ చేసేయండి, ఓకేనా. ఇవైతే నాకు చాలా చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి ఈ బాక్సెస్ అయితే. వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, లేక నాన్ వెజ్ కానివ్వండి, ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో. అంత యూస్ఫుల్గా ఉన్నాయి నాకైతే. ఇంకా దీని రేట్ కూడా 300, జస్ట్ 350 అనుకుంటాను. అంటే చాలా రోజులైందండి, గుర్తులేదు. సో మీరు ఆ వీడియో చూసారనుకోండి, ఇంకా రివ్యూ వీడియో మొత్తం డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఉంటాయన్నమాట. ఫైనల్గా నేనైతే వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ అరేంజ్ చేసేసాను. ఇంకా పొటాటో చూసారు కదా, చాలా టైట్గా ఉన్నిందండి కవర్ అయితే. ఇంకా ఒక్కసారిగా పట్టుకొని లాగాను, పొటాటోస్ అన్నీ కింద పోయాయి అన్నమాట. ఒకటికి రెండు పనులు చేయడంలో నేనైతే ఫస్ట్ ఉంటాను. ఇంకా నిదానంగా చేస్తే అయిపోతుంది, ఇంకా హడావిడిగా చేశానంటే ఇలానే ఉంటుంది. ఒకటికి రెండు పనులు. ఇంకా నాలా ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా బీట్రూట్స్, క్యారెట్ అయితే చాలా బాగా యూస్ అవుతాయండి నాకైతే. ఎందుకంటే నేను క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగుతాను కదా, సో చాలా బాగా యూస్ అవుతాయన్నమాట. ఇంకా పిల్లలు కూడా జ్యూస్ అయితే తాగరు కానీ తాగుతారు. ఇంకా ఎప్పుడో ఒకసారి ఇంకా కంపల్ చేస్తే తాగుతారండి. మోస్ట్లీ వాళ్ళైతే బీట్రూట్ ఫ్రై, క్యారెట్ ఫ్రై అయితే తినేస్తారు పిల్లలకైతే. ఇంకా దొండకాయ, పొటాటో, మిగతావన్నీ ఇంకా హస్బెండ్కి అలా లంచ్ చేస్తాం కదా, అలా అయితే తొందరగా అయిపోతాయి అన్నమాట. నాకైతే ఇవి చాలా చాలా వర్త్ అండి. 10 రూపీస్ ప్యాకెట్ అంటే ఇవి నాకు ఒక 1 వీక్ అలా వస్తాయి, 10 డేస్ కూడా వస్తాయన్నమాట. ఇంకా ఫైనల్గా వెజిటేబుల్స్ అన్నీ అరేంజ్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. ఇంకా వీడియో అప్లోడ్ చేసి కూడా 3-4 డేస్ అలా అయిపోతుంది కదండి. ఇంకా చెప్పాను కదండి, పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా టీవీ చూస్తూ ఉంటారా, ఇంకా టీవీ సౌండ్స్ అన్నీ ఇందులో రికార్డ్ అవుతాయి. సో వాయిస్ ఇవ్వడానికైతే కుదరలేదు. వీడియోనైతే ఎడిటింగ్ చేసి అయితే ముందే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ముందు రోజు ఇడ్లీ పొడి చేశానని చెప్పాను కదండి లాస్ట్ వ్లాగ్లో. ఆ ఇడ్లీ పొడిని అయితే నెక్స్ట్ డేనే ఇలా జార్లో అయితే పోసి పెట్టాను. ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే ఇడ్లీ అయితే ఇంట్లో చేసేసాను, కానీ సైడ్ డిష్ అయితే వడగరి అండి, బయట నుంచి తీసుకొచ్చామన్నమాట. అస్సలు నేను సండే ఫుల్గా వంటనే చేయలేదు. ఓకే, బ్రేక్ఫాస్ట్ చెప్పాను, లంచ్ చెప్పలేదు అనుకుంటున్నారా? లంచ్ కూడా మేము బయట నుండి తెప్పించామండి, ఫ్రైడ్ రైస్. సో హడావిడిలో వీడియో అయితే తీయలేదు. సో మధ్యాహ్నం కూడా బయట నుంచే తెప్పించుకున్నాము. ఇంకా నైట్ కూడా ఇడ్లీ మాత్రమే ఇంట్లో చేశాను అనమాట. ఈ సైడ్ డిష్ అయితే కర్రీ బయట నుండి అయితే తీసుకొచ్చాము. ఈ వడకర్రీ రెసిపీ కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. అది కొంచెం ప్రాసెస్, నేను కూడా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. కంపల్సరీ ఒకసారి అయితే నేను కూడా ఇంట్లో ట్రై చేసి మీతో షేర్ చేస్తాను, ఓకేనా? ఇంకా ఇదేనండి మా సండే వీడియో. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంటే సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చాలామంది వాచ్ చేస్తున్నారు. సో వాళ్ళంతా నా వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.